సర్కిల్ ఇన్స్పెక్టర్ పోలీస్ కారంపూడి వారిని ఆహ్వానిస్తున్నాము. పూజ నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా.
మొదటి జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గురజాల సిఐ గారిని, ప్యారిస్ సహాయ గురువులు కారంపూడి సిఐ గారిని, శరత్ కుమార్ గారిని, మన ప్యారిస్ ఫేస్ సహాయ గురువులు ప్రసన్న కుమార్ గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. రెండు పళ్ళల్లో మొదటి జత. ఈ కార్యక్రమానికి ప్రైజులు బహుమతులు వేసిన వారు ఎవరైనా సరే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. చందాదారులు, ప్రైజ్ మనీ ఎవరు ఇచ్చిన వారైనా సరే, గ్రౌండ్ లో ఎవరున్నా సరే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
బహుమతి దాతలు, కమిటీ సభ్యులు, అదేవిధంగా పశు పోషకులందరికీ కూడా వేదిక పైన చైర్స్ ఏర్పాటు చేశారు. వేదికపై ఆశీస్సులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. శరత్ బాబు గారు, circle inspector of police Karampudi, Madala Prasanna Kumar గారు, ఫాదర్ గారు పూజా కార్యక్రమం నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
హలో, ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొంటున్న వారు కారంపూడి సిఐ గారు శరత్ కుమార్ గారు, ప్యారిస్ ప్రీస్ట్ సహాయ గురువులు ప్రసన్న కుమార్ గారు మరియు కమిటీ సభ్యులు. ఈ రోజు రెండు పళ్ళ విభాగంలో పూజా కార్యక్రమంలో పాల్గొని మొదటి జత ద్వారా ప్రారంభం చేస్తున్నారు.
Hello hello sub inspector of police Rentachintala వారికి స్వాగతం, సుస్వాగతం.
పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. సర్వశక్తిలో సర్వేశ్వర మహోన్నతుడి దేవ, ఈ యొక్క కాలంలో మేమందరం కూడా ప్రత్యేకంగా కానుకమాత తిరునాళ్ళ ఉత్సవం సందర్భంగా నూట డెబ్బై ఆరు తిరునాళ్ళ సందర్భంగా మేమందరం కూడా ఈ యొక్క కానుకమాత సంబంధించిన యొక్క ఎద్దుల పోటీ మేమందరం కూడా పాల్గొంటూ ఉన్నాము. ఈ రెండవ రోజున ప్రభు జరగబోతున్న కార్యక్రమాన్ని నీకు సమర్పిస్తున్నాము. ఇక్కడ చేరి పాల్గొంటున్న పోటీలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ యొక్క జతలను దీవించి ఆశీర్వదించండి. వారికి వారికి సంబంధించిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. మరియు ఇక్కడ ఈ పోటీలో ఉత్సవంగా పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని, అధికారులను, నాయకులను ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి. వారి కుటుంబాలలో ఆ తల్లి కానుకమాత మధ్యస్థ ప్రార్థన సహాయమున వేడుకుంటూ ఆ దేవాది దేవుడు ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై దయచేయమని, ఈ జరుగుతున్న కార్యక్రమాన్ని ఎటువంటి శోధనలు దరిచేరకుండా, ఎటువంటి దుష్ట శక్తులు దరిచేరకుండా దీవించమని, కాచి కాపాడమని, మరి ఈ పోటీలో పాల్గొంటున్న వారికి ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ప్రభు మీతో ఉండును గాక. సర్వశక్తుల సర్వేశ్వరుడు పిత పుత్ర పవిత్రాత్మ మిమ్మందరిని దీవించి కాచి కాపాడుదురుగాక.
అన్నా కచీఫ్ ఇవ్వండి.
ఆయనే మన మన గిత్తాలు చూసాడు లేడు. చేస్తారు.
పెద్దలందరినీ వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఈ విభాగమునకు సమయము పది నిమిషములు. టీం ఆరుగురు మూడు చర్నాకులను ఉపయోగించాలి. చర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. టీం ఆరుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు.
టీం ఆరుగురు ఒకళ్ళు ఎవరైనా సలహా చెప్పుకున్నారండి, మిగతా వాళ్ళు ఎవరున్నా బయటకు వచ్చేయండి.
ఆ జతకు సంబంధించినటువంటి యజమాని ఆ లైన్కు వెలుపలుండి సలహాలు సూచనలు తెలియజేసుకోవచ్చు. ఒక్కరు మాత్రమే ఉండాలి. పూర్తిగా టచ్ అవ్వాలి. అటు చివరన మీరు టచ్ అవ్వకుండా తిప్పినా కూడా మరలా తిప్పించబడుతుంది. అలా టైం వేస్ట్ చేసుకోవద్దు. ఒక్కరే ఎవరైనా మీరే డిసైడ్ చేసుకోండి. ఒక్కరు జత తరఫున. నీళ్లు మాత్రం అటువైపు ఉన్నప్పుడు కొట్టుకోండి. గిత్తలు తిరిగిన తర్వాత కొడితే కోర్టులోకి వస్తే ఇబ్బంది అవుతుంది. అలా చేయొద్దు.
హలో, దీనికి వస్తుంది దానికి రావట్లా. గ్రౌండ్ లో పెట్టాము అక్కడ.
బండ ఈరోజు నిర్వహిస్తున్నటువంటి బండ ఏడు క్వింటాల అరవై కేజీలు. ఓరుగంటి ఎన్నారెడ్డి గారు బండను బహుకరించారు ప్రదర్శన నిర్వహించుకోవటానికి.
ఎద్దల వాళ్ళు మంచినీళ్ళు కావాలంటే ఇక్కడ స్టేజ్ దగ్గర ఉన్నాయండి, క్యాన్లు ఉన్నాయి, తీసుకెళ్ళొచ్చు.
హలో నూర్ బాషా రహీంతుల్లా గారు సత్తెనపల్లి, అంగిరేకుల రామ్మోహన్ రావు గారు బలిజేపల్లి, రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా.
రెండో జత వారు రెడీ రావాలండి.
మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నూర్ బాషా రహీంతుల్లా గారు సత్తెనపల్లి, అంగిరేకుల రామ్మోహన్ రావు గారు బలిజేపల్లి, రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా ఎస్ఆర్కే బుల్ శివరామకృష్ణ గారు వెల్లటూరు, ఉప్పునూతల మండలం నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
జత తర్వాత జత కట్టుకోవడానికి ఇక్కడ టెంట్ వేస్తున్నారండి, టెంట్ కింద వచ్చి కట్టుకోనండి.
గత సంవత్సరం రికార్డ్ మూడు వేల ఆరు వందల అడుగులు. ఎస్ఆర్కే బుల్ శివరామకృష్ణ గారు, వెల్లటూరు, ఉప్పునూతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. మూడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గోపు వెంకటేశ్వర రెడ్డి గారు, పామూరుపల్లె, కొమరోలు మండలం, మార్కాపురం జిల్లా, కామిన రమణారెడ్డి గారు, కొమరోలు. ఈ విభాగమునకు సమయము పది నిమిషములు. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని బహుమతులు బహుకరించడం జరుగుతుంది. సాయంత్రం రేపు ఉదయం ఎనిమిది గంటలకు రేపు నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నూర్ బాషా రహీం తుల్లా గారు, సత్తెనపల్లి, అంగిరేకుల రామ్మోహన్ రావు గారు, బలిజేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి.
పశు పోషకులు ఎవరైనా ఉంటే వచ్చి ఇక్కడ స్టేజ్ వెనకాల కూర్చోవచ్చండి.
పశు పోషకులకు స్టేజీ మీద చైర్స్ ఏర్పాటు చేశారండి. వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు నిర్వాహకులు. వేదికపై ఆశీనులు కావలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
మొదటి జత ప్రదర్శనలో ఉంది, రెండో జత వారు రెడీగా ఉండాలండి. ఈ రోజు జరుగు రెండు పళ్ళ విభాగంలో మొత్తం పది బహుమతులండి. పదవ బహుమతి అల్లం జోసెఫ్ రెడ్డి సన్న రెడ్డి గారు ఐదు వేల రూపాయలు.
నాలుగు నిమిషములు ఉన్నది. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నూర్ భాషా రహీం తుల్లా గారు సత్తెనపల్లి, అంగిరేకుల రామ్మోహన్ రావు గారు బలిజేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము పది నిమిషములు. ఓరుగంటి ఎన్నారెడ్డి గారు బండను బహుకరించారు.
రాధాకృష్ణ గారు, బండ దాతలు బండ మీద ఉంది, ధనంజయ
సార్ ఓకే ఓకే సార్, ఒక్కసారి ఒక్కసారేనండి. ఇక మూడు నిమిషములు ఉన్నది. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో ప్రకటించినటువంటి తొమ్మిది బహుమతులతో పాటు పదో బహుమతి కూడా బహుకరిస్తున్నారు. ఐదు వేల రూపాయలు పదో బహుమతి.
ఈ పదవ బహుమతిని అల్లం జోసఫ్ రెడ్డి సన్ ఆఫ్ మర్రెడ్డి వారు బహుకరిస్తారు. అల్లం జోసఫ్ రెడ్డి సన్ ఆఫ్ మర్రెడ్డి.
రెండు నిమిషములు ఉన్నది.
రెండో జత వారు కనపడట్లేదని రావాలా? ఇక్కడ టెంట్ వేశారు మీకు. రావాలండి రెండో జత వారు.
ఒక్క నిమిషము ఉన్నది.
రాజా గొడుగు ఇటు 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 కొద్దిగా.
రెండో జత వారు రావాలండి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మొదటి జత టైం కూడా అయిపోయిందండి. రెండో జత వారు రావాలి.
ముప్పై సెకండ్లు ఉన్నది. ఓకే, ట్రాక్టర్ రావాలండి. సమయము పూర్తయినది.
హలో సుబ్బారెడ్డి ఎవరు తొమ్మిదో తొమ్మిదో జత వచ్చారు చూడండి, పంపిస్తున్నా మీ కాడికి. రెండో జత వారు రావాలండి. జత అయిపోయేసరికి జత రెడీగా ఉండాలండి.
హలో, నూర్ బాషా రహీంతుల్లా గారు, సత్తెనపల్లి, అంగిరేకుల రామ్మోహన్ రావు గారు, బలిజేపల్లి, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పన్నెండు వందల పద్దెనిమిది అడుగుల ఏడు అంగుళములు.